Tirumala prasadam కల్తీ అయిందా లేదా, అట్లే తిరుమలలో గత ప్రభుత్వ పాలనలో అధికార దుర్వినియోగం, ఇతరత్ర అంశాలపైన నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు చంద్రబాబు సర్కార్ ఒక సిట్ వేసింది. ఆ సిట్టుకు సారథిగా సర్వశ్రేష్ఠ త్రిపాఠిని, సభ్యులుగా గోపీనాథ్ జెట్టి, హర్షవర్ధన్ రాజులను నియమించింది. ఇంకా ఇతర డిఎస్పీలు, సిఐలను వాళ్ళను వేస్తారు త్వరలో, అది జరుగుతుంది. అయితే ఏం జరగబోతుంది ఈ కమిటీ పైన పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయం ఏందో తెలుసుకుందాం. ఏంటి పురుషోత్తం గారు?
ఒకటి రెండు అంశాలు ఉన్నాయి. ఈ కమిటీ ఏం జరిగే అవకాశం ఉంది, రెండు కమిటీ వేసిన దానివల్ల వచ్చే రాజకీయ పరిణామాలు.
అంతే కదా.
ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయంతో విభేదించే వాళ్ళు కానీ దీన్ని లీగల్గా సవాల్ చేసే అవకాశాలు ఉంటాయి. కారణం ఏంటంటే ఒక ఆరోపణ పైన సిట్టుగా దీన్ని చూడలేము. స్వయంగా ముఖ్యమంత్రి గారే నిర్ధారణ చేసేశారు జగన్మోహన్ రెడ్డి దీనికి కారకుడని.
చేసినాడు.
ఆయన పరిధిలో పనిచేసే వ్యవస్థ ఇంత గట్టిగా స్పష్టంగా ఆయన చెప్పేసిన తర్వాత దాని ప్రభావం ఆయన నియమించే కమిటీ మీద ఉంటుంది కాబట్టి ఆయనతో సంబంధం లేని, ఆయన పరిధిలో లేని కమిటీ కావాలని సహజంగా కోరుకుంటారు. బహుశా ఇప్పటికే సుప్రీంకోర్టు వాడి పిల్లు నమోదై ఉన్నది. సహజంగా కోర్టుకు రెండు మార్గాలు ఉన్నాయి. పోయి సిట్టుకి చెప్పండి మీ అభిప్రాయాలనైనా చెప్పొచ్చు, దానిపైన అభ్యంతరం కూడా చెప్తారు. సిట్టుకి చెప్పలేము ఎందుకంటే అనే అభిప్రాయం ఆల్రెడీ సుబ్రహ్మణ్య స్వామి అలిగేషన్ కూడా చేస్తున్నాడు, కావాలని చేశారు. ఆ రకంగా కోర్టు ఏమైనా జోక్యం చేసుకుంటే సిట్టు స్థానంలో రద్దు చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీకి వెళ్ళే అవకాశం ఉంది, లేదా సిబిఐని ఆదేశించే అవకాశం ఉంది. ఇది టైం పట్టచ్చు. కానీ అయినా కూడా దీన్ని వెళ్ళి అప్పుడు ప్రభుత్వానికి నష్టం. రెండో పాయింట్ ఏంటంటే ఒకవేళ ఈ సిట్టు ఏ విచారణ చేసినా సింపుల్గా ప్రతిపక్షం ఆల్రెడీ నువ్వు చెప్పిందే జరిగింది, నువ్వు ఆల్రెడీ నువ్వు చెప్పిన తర్వాత అందుకు భిన్నం జరిగింది కొట్టేస్తారు. దీనికి శాంటిటీ ఉండదు. అట్ the same time ఇది రాజకీయ కారణాలు ఏర్పడింది, అధికారుల కారణం కాదు. ఇప్పుడు ఉదాహరణకి ఈ సభ్యుల్లో స్పెషల్ ఆఫీసర్గా మన త్రిపాఠి గారు ఉన్నారు, గోపీనాథ్ జెట్టి గారు డిఐజీగా ఉన్నారు. దీనికి సభ్యులుగా సభ్యులు కమ్ డిఐజీ అయినా నిజానికి గోపీనాథ్ జెట్టి గారు చాలా మంచి ఆఫీసరు.
అవును అవును విశాఖ డిఐజీ రేంజ్
రెండు కారణాలు ఇచ్చా. ఒకటి, మన తిరుపతి ఎస్పీగా పనిచేసినారు. అన్నిటికన్నా మించి చీఫ్ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్గా మం సమయం మంచి సమయంలో పనిచేశారు.
సివిఎస్ఓగా
మూడేళ్ళు పాటు పనిచేశాడు. ఎప్పుడు ఎప్పుడు పనిచేసినారు?
వైసీపీ హయాంలో కూడా పనిచేసినాడు సార్.
ఈయన ఆరోపణ చేసిన సమయంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే పనిచేశాడు.
అదే చేసినాడు.
కాబట్టి ఆయనకి స్పష్టమైన అవగాహన అన్నీ ఉన్నాయి. వ్యక్తిగతంగా మంచి ఆఫీసరు గోపీనాథ్ జెట్టి గారు చాలా మంచి ఆఫీసర్ కావడం అనేది ఒక వాస్తవం. ఆయన ఎంత మంచి ఆఫీసర్ అయినా ఈ ముద్రతో ప్రారంభమైంది అనుకోండి, అన్ని అనుమానాలతో ప్రారంభమవుతాయి. మంచి ఆఫీసర్ల పైన కూడా ఒత్తిడి ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు ఆయన వాళ్ళ పరిస్థితి సెట్ అయిపోతుందంటే మంచి ఆఫీసర్లుగా ఉన్న గోపీనాథ్ జెట్టి గారు లాంటి వ్యక్తులు ఆయన పనిలో చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు, బ్యాలెన్స్గా ఉంటాడు. ఏదైనా మనం బ్రహ్మోత్సవాలు అట్లా చూశాను నేను కూడా స్వయంగా, చాలా బ్యాలెన్స్గా వ్యవహరిస్తుంటాడు, మంచి ఆఫీసరు. మన తిరుపతి ఎస్పీ కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేసినాడు. ఆయన పైన ఏ ముద్ర ఉన్నా కూడా డ్యూటీ వచ్చేసరికి డ్యూటీ ఫస్ట్గా భావించిన వ్యక్తి. ఏదో పెద్ద విషయాల్లో విమర్శలు ఉంటే ఉండొచ్చు.
కానీ ఇప్పుడు ఆయన పనిచేయ ఎంత సిన్సియర్గా పనిచేసిన ఆయన మీద మొదటి ఒత్తిడి ఏంది? దీని మీద ముఖ్యమంత్రి ఏం మాట్లాడినాడు, దీని మీద మాజీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడు, భక్తులు ఏమనుకుంటున్నారు, సోషల్, ఇదన్నీ ఒక ఒక కంపరంగా తయారైపోయింది ఆఫీసర్లకి.
అవును అవును.
ఇప్పుడు సోషల్ మీడియా ఒక లైన్ తీసుకునేసింది, జగన్ తినేసినారని ఒకరు, చంద్రబాబు అబద్ధాలు చెప్తున్నారని, చంద్రబాబు గారు జగన్ చేసేసినాడు, ఈయన ఏమనుకో జగన్ ఏమంటున్నారు, అసలు ఏమీ జరగలేదు, మంచి సిస్టమ్ ఉంది, చంద్రబాబు నాయుడు రాజకీయం చేస్తున్నాడు. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అవకాశం ఉంటే కాబోయే ముఖ్యమంత్రి, ఇట్లాంటి వాళ్ళు ఇంత లైన్ తీసుకునేసిన తర్వాత అనొచ్చు ఎవరైనా ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన అనుకున్నది ఆయన చేయొచ్చు కదా అని. ఇప్పుడు మీరు అంటే పెద్దోళ్ళే వందలాది మంది ఐఏఎస్లు ఐపీఎస్లు మెయింటైన్ చేసేవాళ్ళు అదుపు తప్పి ప్రవర్తిస్తూ ఉంటే అయి అందులో ఒకరుగా ఉన్నాను ఏం చేయాలి ఆయన?
ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఉద్యోగులు సార్, వాళ్ళను మనం ఎట్లా ఎక్కువ ఊహించుకుంటాం, ఆశిస్తాం?
ఉద్యోగులు ఒకవేళ ఇప్పుడు ప్ర ప్రభుత్వ ఒత్తిడికి లోనే రిపోర్ట్ ఇచ్చారనుకోండి, ఒత్తిడికి లోనే ఒకవేళ సిన్సియర్గా ఉన్నదున్నట్టు ఇచ్చేసినా ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు దాన్ని?
చేయరు.
తెలుగు లడ్డుల్లో జరగరాని జరిపింది, దానికి గత ప్రభుత్వమే కారణం అని రిపోర్ట్ ఇస్తే పర్ఫెక్ట్ అంటాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళు ఏమంటారు, ఇది చంద్రబాబు రాయిచ్చాడు అంటారు. ఒకవేళ ఏమీ జరగలేదని అనుకో, ఈ ఆఫీసర్లు అసలు ఏమీ జరగలేదని చెప్పేసినారు, వీళ్ళకి అసలు అమ్ముడు పోయినారు అని చెప్పేవచ్చు. లేకపోతే సిట్టు నివేదికను బయట పెట్టుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు, పూర్తిగా ఇంట్లో పెట్టుకోవచ్చు కదా, ఎప్పుడు అమలు చేయాలని రూల్ ఏం లేదు కదా
అసలు ఈ రిపోర్టే టీడీపీ కార్యాలయంలో తయారవుతుంది, జస్ట్ వీళ్ళు సంతకాలు చేస్తారనే ప్రచారం జరుగుతుంది.
అంట ఉంటాయి. ఒక మంచి ఆఫీసర్లు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దాంట్లో పనిచేస్తున్న గోపీనాథ్ జెట్టి గారు మన తిరుపతిలో ఎస్ సివిఎన్ఎస్ పనిచేశారు, వారి మీద మంచి అభిప్రాయం, మంచి రిపోర్ట్ ఇవ్వచ్చు.
అందులో వాళ్ళ మేనమామ ఎవరో కృష్ణయ్య గారికి ఫస్ట్ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినారు సార్ ఈ చంద్రబాబు సర్కార్ గారు.
ఆయన మా కృష్ణయ్య గారు మన చిత్తూరు జిల్లా కలెక్టర్గా పనిచేసినారు, టీటీడీ ఈఓ కూడా పనిచేసినాడు. కానీ ఆయన ఆయన కూడా విధి నిర్వహణలో ఆయన మీద ఎన్ని ఆరోపణలు ఉన్నా విధి నిర్వహణ పర్ఫెక్ట్గా ఉంటాడు. కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా ఆయనకు పోస్ట్ ఇవ్వడం, ఈయన ఈయన వేయడంతో ఏమవుతుంది, ఈ విమర్శలు వస్తాయి. అందువల్ల పాప మా ఆఫీసర్లకు కూడా అన్నెసరీ కా ఒత్తిడికి గురవుతారు. అందుకని మీరు అలిగేషన్ చేసేసినారు కాబట్టి ఈ సిట్టి నివేదిక ద్వారా కాకుండా సరే ఇంకా ఆయన ఏసేసాడో ఏం చేస్తాడో చేసుకోవచ్చు. నాకు తెలిసి కోర్టులో ఎట్లా స్పందిస్తాడో, కో జ్యుడిషియరీ ఎంక్వైరీ ఉన్నంతలో బెస్ట్. అది కుదరదు అనుకుంటే మాజీ ఈఓలకు పనిచేసిన వాళ్ళు ఈరోజు లైవ్లీగా ఒక పదహైదు మంది దాకా ఉన్నట్టున్నారు. దాంట్లో నాన్ కాంట్రవర్షియల్ ఇద్దరు ముగ్గురును వేసి విచారణల వైపు లేకుండా అది ఏం జరిగింది ఏం చేయాలని దాంట్లో ఒక ముగింపు పలుకుంటే మంచిది. అందుకు భిన్నంగా ఇదే కొనసాగితే మాత్రం ఇది కోర్టు లీగల్గా ఛాలెంజ్ అవుతుంది. రేపు లీగల్గా ఏం తీర్పిస్తున్న దాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ దీన్ని రద్దు చేస్తే అందరూ గమ్ముంటారు, రద్దు చేయకపోతే రోజు గొడవ. ఇంకా ఆయన తెలుగుదేశం ఆఫీసులో తయారైందని వాళ్ళు మాట్లాడి ఇంక ఇవే తప్ప ఇంకోటి మొత్తం ఇది సమస్యకైతే ముగింపు అయితే ఈ సిట్ ద్వారా జరగదు.
సిట్ అనేది అనవసరం సార్. పురుషోత్తమ రెడ్డి గారు అయితే తేల్చి చెప్తున్నాడు, ఈ సిట్ అనేది అనవసరము, జ్యుడిషియరీ ద్వారా కానీ లేదంటే సిబిఐ లాంటి విచారణ సంస్థ కరెక్టు ఈ నిజ నిజాలు నిగ్గు తేల్చడానికి. అప్పుడు అప్పుడు మాత్రమే ప్రజల విశ్వాసాన్ని నివేదిక చూరగొంటుంది అనేది ఆయన అభిప్రాయం. Thank you.